పవన్ కళ్యాణ్ గారి మీద ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే సుగాలి ప్రీతి అంశం. రాజకీయంగా సుగాలి ప్రీతి అంశాన్ని ఎట్లా పడితే అట్లా వాడుకున్నాడు. ఆ తల్లినైతే సుగాలి ప్రీతి వాళ్ళ తల్లిని ఎన్ని రకాలుగా ఉంటే అన్ని రకాలుగా రాజకీయాలు వాడుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి అని చెప్పి ఏ మీటింగ్కి వెళ్ళినా రెచ్చగొడతా ఉండేవాడు. అధికారంలోకి వచ్చాక సుగాలి ప్రీతి తల్లికి రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇచ్చారంటే, పవన్ కళ్యాణ్ గారు సిబిఐ విచారణకి ఇస్తే సిబిఐ విచారణ నాకు ఆధారాలు ఎలా చెప్పింది నాకేం తెలుసు, ఆమె పోరాడేదానికి నువ్వేం చేస్తున్నావయ్యా అంటే నాకేం తెలుసు, నేను చెప్పు వదిలేశాను, వాళ్ళు పట్టించుకోలేదు. ఇంకా అడిషనల్గా జనసేన ఎమ్మెల్యేలు రాత్రి ఆమె గొంతెమ్మ కోరికలు సుగాలి ప్రీతి తల్లిని, ఆమె ఎవరి ట్రాప్లోనే ఉంది అంటే ఆమెను పూర్తిగా వంచారు. దీనిపైన పెద్ద ఎత్తున రాత్రి నుంచి సోషల్ మీడియాలో జనాల్లో చర్చ జరుగుతూ ఉంది, ఇంత వాడుకుని వదిలేస్తారా అని. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఐదు ఎకరాల పొలం, పది కోట్ల విలువైన స్థలాన్ని పొలాన్ని ఇచ్చారు. ఐదు సెంట్ల స్థలం, కోటి రూపాయల విలువైన స్థలం, ఇల్లుకో పది లక్షలు, వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉద్యోగాలు, వాళ్ళ తల్లిదండ్రులకి, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. స్వయంగా పవన్ కళ్యాణ్ గారు అంగీకరించారు. అది ఆయన చేశానని చెప్పుకుంటున్నాడు బడాయి కాకపోతే. ఇప్పుడు దీని మీద డైవర్షన్ చేయాలి సుగాలి ప్రీతి ఇష్యూ పైన. వెంటనే గతంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై రెండున పవన్ కళ్యాణ్ గారు రిషికొండ భవనాలు సందర్శించాడు కదా, ఇది ఒక అద్భుతమైన భవనాలు, ఈ సూపర్ భవనాలు అది ఇది అని చెప్పి అక్కడికి వెళ్ళి వ్యూ ఫోటోలు తీసుకుని వచ్చేసాడు. ఈరోజు సుగాలి ప్రీతి అంశాన్ని డైవర్షన్ చేయాలి కాబట్టి వెంటనే మళ్ళీ ఋషికొండ దగ్గరికి వెళ్ళాడు. గతంలో వెళ్ళాడుగా, అక్కడి నుంచి ఇంతవరకు ఏమైనా కొత్త మొక్క, ఒక్క చెట్టు మొక్కన్నా నాటారా, ఒక కొత్త బిల్డింగ్ కట్టారా, లేదా పెయింట్లు ఏమైనా వేసారా, కొత్తగా ఏమన్నా డెకరేషన్ ఏమైనా చేశారా? ఏం చేయలే. అదే భవనాలు సేమ్ అప్పుడు ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయి. మళ్ళీ ఈసారి భవనాలు మొత్తం తిరుగుతూ ఫోటోలు తీస్తూ జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో నాలుగు వందల యాభై కోట్లు పెట్టి భవనాలు కట్టారు, ఏం చేయాలి, నిరుపయోగంగా ఉన్నాయి. గతంలో అయితే ఏడు కోట్ల రూపాయల సంవత్సరానికి ప్రభుత్వ ఆదాయం వచ్చేది టూరిజం భవనాలు ఉన్నప్పుడు, ఇప్పుడు ఎదురు మనమే కోటి రూపాయలు కరెంటు బిల్లు కట్టాల్సి వస్తుంది అని చెప్పి ఒక దుష్ప్రచారాన్ని మళ్ళీ పూనుకున్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటి అడుగుతున్నా, వరల్డ్ క్లాస్ భవనాల్ని ప్రభుత్వం వాడుకోవడం చేత కావట్లేదు అని ప్రజల నుంచి వస్తున్న విజ్ఞప్తుల్ని మీరు ఎలా తీసుకుంటారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు, జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అని మాట్లాడారు. ఈరోజు అదే భవనాలకి మనం నాలుగు వందల యాభై కోట్ల యాభై కోట్ల రూపాయలతో కట్టించిన భవనాలు అదే రెవెన్యూ రావడానికి మన ప్రభుత్వం తరపున ఏం చిత్తశుద్ధితో ఏం తీసుకోవాలో చర్చిద్దాం అనే మాట ఎందుకన్నారు? అసలు ఆ ఇంట్లోకి జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అయితే మీరు ఎట్లా వెళ్ళారు? దీని సమాధానం చెప్పండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అయినప్పుడు మీరు ఎందుకు వెళ్ళారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి సుగాలి ప్రీతి ఇష్యూ డైవర్ట్ చేయడం కోసం గవర్నమెంట్ కట్టిన బిల్డింగ్స్ అని ఆయన ఇల్లు పేరు చెప్పి మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ బిల్డింగ్స్ అని ఎందుకు వెళ్ళారు?
ఎందుకు వెళ్ళారు? గవర్నమెంట్ డబ్బులతో కట్టించారని చెప్పి మీరే మీరు అంగీకరించారు. అంటే అది వేస్టేజ్ అనేది జనాలు చూపిస్తున్నారు అనేదిగా. ఇప్పుడు అమరావతి ప్రాజెక్టు ఏదైతే అక్కడ ఋషి కూడా ప్రకృతిని నాశనం చేసి కట్టారన్నారు. అమరావతి ప్రాజెక్టు ముప్పై మూడు వేల ఎకరాల్లో ప్రకృతిని నాశనం చేసి కడుతున్నారు కదా. కేవలం చెట్లు నరకడానికి ముప్పై ఆరు కోట్లు కాంట్రాక్టు, నీళ్లు తోడటానికి ఎంత కాంట్రాక్ట్. ఈ డబ్బులు వేస్టేజ్ కనపట్ల మీకు, ఈ డబ్బులు వేస్ట్ వేస్టేజ్ కనపట్ల. ఎస్ఎఫ్టీ ఇక్కడ ఎంత ఉంది, ఋషికొండలో ఎంత ఉంది? మొన్న యోగాంధ్రాకి ఎంత వేస్టేజ్ అయింది, యోగాంధ్రాకి ఎంత డబ్బులు వేస్టేజ్ అయింది? ఈరోజు అదే యోగాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా పాటిస్తున్నారా? యోగాంధ్ర పేరిట మూడు వందల కోట్ల రూపాయలు ఏదైతే యాడ్స్ అనండి లేకపోతే అదని ఇదని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు కదా. ఈరోజు యోగాలు యోగాసనాలు ఎంతమంది వేస్తున్నారు? గిన్నీస్ రికార్డుల పేరు కోసం తప్పితే చచ్చిపోయిన వాళ్ళకు కూడా సర్టిఫికేట్లు ఇచ్చి పంపించారు. మరి ఇప్పటికిప్పుడు ఋషికొండ భవనాలకు ఎందుకు వెళ్ళారు? ఏ కారణం చేత వెళ్ళారు సార్? ఎందుకు వెళ్ళి ఏం చేశారు అంటే డైవర్షన్, ప్రకృతిని నాశనం చేశారు, ఎంత కరెంటు బిల్లు వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పి మళ్ళీ మీడియా ముఖంగా ఇటు తిప్పాలి. వరల్డ్ క్లాస్ బిల్డింగ్స్ అని చెప్పి మీ నోటితో మీరు అంగీకరిస్తున్నారు. అటువంటి బిల్డింగ్స్ ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఒక్క బిల్డింగ్ కూడా లేదు, ఒక్క బిల్డింగ్ కూడా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీరే చెప్పారు, అటువంటి బిల్డింగ్స్ మీ వల్ల కాదు ఇప్పుడు కట్టం.